అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను మా కూరగాయ మొక్కల్లోని తెల్ల వంకాయ మొక్కల్లో తెల్ల వంకాయలు కోయడానికి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి కాయలు, పెద్ద పెద్ద వంకాయలు కాసినాయి. ఇవైతే పచ్చడికి చాలా బాగుంటాయి అన్నమాట, అందుకని చెప్పి కోస్తున్నాను. నల్ల వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి తెల్ల వంకాయలే కోస్తున్నాను. చూడండి, ఇదిగోండి చాలా కాయలే కాసాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఇంతకు ముందు అయితే ఎక్కువ కాసాయి, ఇప్పుడు ఇంకా మొక్కలు పాడైపోయాయి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలు వచ్చాయో. ఇదిగోండి ఇంకా ఎక్కడ ఉన్నాయో.
ఇదిగో.
ఏది ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద కాయను మర్చిపోయాం మేము, చూసుకోలేదు. ఇదిగోండి ఇదిగోండి అయిపోయింది ఇవే అన్నమాట. ఇవన్నీ నల్ల వంకాయలు. ఇంకోసారి కోసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ తెల్ల వంకాయలు కోసుకొని వెళ్ళిపోదాం.